మీకు ఏం సంగతి? ఎందుకు మాట్లాడొద్దు బే? చెప్పు, ఎందుకు మాట్లాడొద్దు? ఎందుకు ఎందుకు మాట్లాడినే? కోటర్ తాగి పండుకున్నానా? ఎప్పుడు? ఆడ కూర్చొని పండుకున్నానా? ఆగి కక్కినానా? ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు అంటావు, నిన్న అంటావు. అబ్బా అబ్బా అబ్బా, అమ్మో, సారీ మమ్మీ. మళ్ళీ మళ్ళీ తాగా, మళ్ళీ తాగా. అబ్బా అబ్బా అమ్మ అబ్బా అబ్బా అబ్బో అబ్బా.
ఇంకా గుద్దు గుద్దుతా.
ఇంకోసారి తాగితే గుద్దుతావా? ఎందుకోసం? అబ్బా, మళ్ళీ తాగుతున్నావు, గుద్దుతున్నావు. అబ్బా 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 అబ్బా. మరి నేను రాత్రి తాగి వామిటింగ్ చేసుకున్నానా? ఎట్లా?
ఇప్పుడే.
అదే ఎట్లా అని చెప్పు, ఎట్లా నేను ఎట్లా ఎక్కినా చెప్పు.
దాంతో.
అలా ఎక్కినానా? నువ్వు చూసినావా? అవునా? భయపడ్డావు ఏమన్నా చూసి? ఏ రాత్రికి నాకు అన్నం పెట్టినావా?
ఏమో.
పెట్టలేవా? ఎందుకు పెట్టలేవు?
మమ్మ పెట్టిన పండాలి.
మమ్మీ పెట్టిందా? ఎప్పుడు పెట్టింది మమ్మీ?
ఇప్పుడే.
ఇప్పుడు అంటూ రాత్రి అంటూ. అబ్బా,
ఇంకొంచెం తాగుతా, గుద్దు గుద్దుతా.
ఇంకోసారి తాగితే గుద్దుతావా? తప్పని తాగా. నా పప్పి మరి కిసి. I love you mummy. <laughs> Bye చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
Please subscribe.
Please subscribe.
Subscribe చేసుకోండి.
అట్టుకోండి.
సరేనా? Bye friends.
Bye friends.